Welcome to JKJ news. విజయనగరం జిల్లాలో బ్యాడ్మింటన్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు తేవడానికి కృషి చేస్తున్నామని, అందులో భాగంగా త్వరలోనే మంత్రి నారా లోకేష్ ను కలవనున్నట్టు మాజీ ఎమ్మెల్యే, విజయనగరం జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ కెఏ నాయుడు తెలిపారు. నగరంలోని డిఎస్ఏ ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2024-25 విజయనగరం జిల్లా బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ కోసం టీంల ఎంపిక కార్యక్రమాన్ని ఈ నెల 18 నుండి 21వ తేదీ వరకు నిర్వహిస్తున్నామని ప్రకటించారు. 18న అండర్ 11, 19న అండర్ 16, 20న అండర్ 19, 21వ తేదీన వెటరన్ జట్టులను ఎంపిక చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. పార్వతీపురం, బొబ్బిలి, సాలూరు, కొత్తవలస, ఎన్కోట, విజయనగరం, చీపురుపల్లిలో ఎంట్రీ కేంద్రాలు నిర్వహిస్తామని కె నాయుడు తెలిపారు. సమావేశంలో జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ప్రతినిధులు పలువురు పాల్గొన్నారు.
పిల్లలు కూడా బ్యాక్ సైడ్ నిలబెట్టించేసి.
విజయనగరం జిల్లా నుంచి ఎంతోమంది క్రీడాకారులు నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఆడిన హిస్టరీ ఉంది. ఆ నేపథ్యంలోనే ఈ రోజున బ్యాడ్మింటన్ కూడా క్రీడను అభివృద్ధి చేద్దామని విజయనగరంలో ఉండే పెద్దలందరినీ కలుపుకొని ఈ క్రీడను అభివృద్ధి చేసి నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్కి మన పిల్లలు కానీ ఎవరైతే ఉత్సాహవంతులు కానీ తీసుకెళ్లాలని ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున అసోసియేషన్ ఫామ్ చేసాం. అసోసియేషన్ కూడా నిన్నే యునానిమస్గా అన్ని ప్రక్రియలన్నీ చేసాం. ప్రెసిడెంట్ అందరూ కూడా అయినాయి. అవి మా బచ్చన్ గారు కూడా చెప్తారు ఆ విషయాలు. ఏదైనా స్పోర్ట్స్ అభివృద్ధి చేయాలి, క్రీడాకారుని డెవలప్ చేయాలంటే నిధులు అవసరం. ఆ నిధుల గురించి కూడా వచ్చే నెలలో మా యువనాయకుడు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ఈ బ్యాడ్మింటన్ అసోసియేషన్కి డిఎస్ఏ స్టేడియంలో ఇంకా కావాల్సిన మెరుగైన సదుపాయాలు కల్పిస్తే భవిష్యత్ తరాలకు బాగుంటుందని ఒక ఆలోచనతో వచ్చే నెలలో మా లోకేష్ బాబుని కలవడానికి వెళ్తా ఉన్నాం. కావాలంటే వాటికి కూడా నిధులు తీసుకొద్దామని ఒక ఆలోచనతో ముందుకెళ్తూ ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే విద్యార్థులు ఉత్సాహంగా ఉన్నారో విద్యార్థుల నుంచి వెటరన్స్ వరకు బ్యాడ్మింటన్ ఉత్సాహవంతులను మాత్రం ముందుకు తీసుకెళ్దామని ఒక ఆలోచనతో, ఆలోచనే కాకుండా వాళ్ళకి ఎవరైనా సరైన ట్రైనింగ్ ఇద్దామని, ట్రైనింగ్ ఇచ్చే టీచర్స్ని కూడా తొందరలోనే అపాయింట్ చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, ఒకటైతే ఒక ప్రణాళిక ప్రకారం ఏదైనా ఈవెంట్స్ తీసుకొని వస్తా ఉన్నాం. డిస్ట్రిక్ట్ ఛాంపియన్షిప్స్ అనేది మనం 18వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు, 18వ తారీఖున జూలై నెలలో సంవత్సరాలు, 13 సంవత్సరాలు ఉండే బాయ్స్ అండ్ గర్ల్స్కి, అలాగే 19న 15 సంవత్సరాలు, 17 సంవత్సరాలు ఉండే బాయ్స్ అండ్ గర్ల్స్కి, 20న 19 అండ్ మెన్ అండ్ ఉమెన్, అంటే వీటిలో టీమ్స్ని కాంపిటీషన్ పెట్టి టీమ్స్ని సెలెక్ట్ చేసి వారిని స్టేట్కి పంపిస్తాం అన్నమాట. అలాగే 21వ తారీఖున వెటరన్స్ 35 plus, 40 plus, 45, 50, almost 70 plus వరకు కూడా 21న. ఇందులో ఎవరైతే బాగా ప్రతిభ చూపించారో వాళ్ళని సెలెక్ట్ చేసి స్టేట్ లెవెల్లో పంపిస్తాం.